పెళ్లి అనేది ప్రేమకి, నమ్మకానికి, ఒకరిపై ఒకరికి బలమైన బంధానికి ప్రతీక లాంటిది. కానీ ఇప్పుడు ఆ బంధం ఎందుకు వ్యాపారంలా మారింది? అబ్బాయి తండ్రి ఇలా అంటాడు, అబ్బాయి ఆ అమ్మాయి వాళ్ళు పది లక్షలు కట్నం ఇస్తామన్నారా, మన ఇంట్లో పెళ్ళి అంటే గొప్పగా ఉండాలి కదా మరి అని అన్నప్పుడు కొడుకు ఏమంటాడంటే, అంతే కదా నాన్న, కట్నం ఎక్కువ ఉంటేనే నేను పెళ్లి ఒప్పుకుంటాను, లేకపోతే అస్సలు కుదరదు, ఎందుకంటే నా ఫ్రెండ్స్ నాకన్నా ఎక్కువ తీసుకున్నారు నానోయ్ అని అంటాడు. మరోవైపు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఏమంటుంది, నాన్నకు చెప్పమ్మా నాకు ఒక మంచి సంబంధం తీసుకురమ్మని, అది కూడా మంచి సంబంధం అంటే నెలకు పది లక్షలు సంపాదించేవాడు కావాలని చెప్పడంతో, అవునమ్మా ఇప్పుడు డబ్బు లేకుండా జీవించడం కష్టం అని చెప్పేసి అమ్మాయి వాళ్ళ అమ్మ కూడా అంటుంది. ఇదంతా చూసిన తర్వాత ఎవరికైనా సరే పెళ్లి అనేది మనసులు కలిపే బంధం కాదు, అది లెక్కలతో ముడిపడిన లావాదేవి అని చెప్పేసి మీకు అర్థం అవుతుంది. ఇలాంటప్పుడు మనసుల మధ్య సమానత్వం ఎలా ఉంటుంది? ఒకరిని ఒకరు ఎలా గౌరవిస్తారు? ప్రేమకు బదులుగా డబ్బు ముందు ఉంటే పెళ్లి నిజంగా పటిష్టంగా ఉంటుందా? ఓ పెద్ద మనిషి అంటాడు, డబ్బు జీవనానికి అవసరం కానీ బంధానికి కాదు. ఇలా క్యాల్కులేటెడ్ గా పెళ్లి చేసుకోబట్టే చాలా మంది వాళ్ళ అత్తలను చూసుకోవట్లేదు, ఇంకా ముఖ్యంగా అసలు భర్తనే చూసుకోవట్లేదు. ఎందుకంటే అమ్మాయి ఎక్స్పెక్టేషన్స్ తో పెళ్లి చేసుకుంటుంది, మరి ముఖ్యంగా అబ్బాయి ఇంకో ఎక్స్పెక్టేషన్ అంటే కట్నం అనే ఒక ఎక్స్పెక్టేషన్ తో పెళ్లి చేసుకుంటున్నాడు. అలా చేసుకున్నప్పుడు అక్కడ డబ్బు ఉంటుంది కానీ నిజంగా ప్రేమ ఉంటుందా? నేను చెప్పొచ్చేది ఏంటంటే పెళ్లి అనేది ఒక వ్యాపారం అవ్వకూడదు. పెళ్లిని వ్యాపారంలా కాకుండా ఒక ప్రేమగా చూడాలి.